ఎంతో రుచిగా ఉండేటువంటి చేపల పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. భలే ఉంటుంది. ఈ చలికాలంలో ఈ చల్ల చల్లని గాలుల్లో ఈ వేడి వేడి చేపల పులుసు అదిరిపోతుంది అనమాట తింటూ ఉంటే. గాను పచ్చిమిర్చి తీసుకుంటామండి, కొంచెం ఎక్కువే తీసుకుంటాము. మూడు ఆనియన్స్ ని చీలికల్లో కట్ చేసి తీసుకున్నాను. అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ నిండా అల్లం ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అర సైజు చింతపండుని నానబెట్టుకుని పెట్టుకుంటామండి. ఇంకా మెంతులు, జీలకర్ర, ఆవాలని డ్రై రోస్ట్ చేసుకుని దాన్ని పౌడర్ చేసి పెట్టుకుంటాం అనమాట. హాఫ్ హాఫ్ టీ స్పూన్ చొప్పున తీసుకున్నాను నేను. బాణాలు పెట్టేసుకుని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిర్చి, కరివేపాకు వేసుకుని కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ మసాలా ముద్దని యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుంటాం. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ ని కూడా యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే రెండు టీ స్పూన్ నిండా కారం యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుంటామండి. కారము, పులుపు అనేది మీరు మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా తర్వాత శుభ్రం చేసుకున్నటువంటి ఫిష్ పీసెస్ ని దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. పర్టికులర్ రెసిపీలో నేను వాడేటువంటి ఫిష్ వచ్చేసి బొచ్చు వెరైటీ అండి. ఫిష్ పీసెస్ అన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఫ్రెష్ కొత్తిమీరని సన్నగా తరుక్కుని అది యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ అంతా యాడ్ చేసుకుంటామండి. ఈ లోపు మనకి ఫిష్ పీసెస్ ఆ వాటర్లో ఉడుకుతూ ఉంటాయి అనమాట. ఇన్ the mean time మనము చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు నుంచి చక్కగా గుజ్జుని తీసుకుని రెడీగా పెట్టుకుంటాం అనమాట. ఇంకా దాన్ని కూడా మనము ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం.